ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో భార్యాభర్తలను గుర్తు తెలియని దుండగులు హత్య చేశారు. రమణ, కృష్ణకుమార్ అనే భర్త భార్యలను వారి ఇంట్లోనే చంపి ఇంటి చుట్టూ కారం చల్లారు. పిల్లలు హైదరాబాదులో ఉంటుండగా భార్యాభర్తలు నేలకొండపల్లిలో ఉంటున్నారు. అర్ధరాత్రి సమయంలో ఇంట్లోకి వచ్చిన దుండగులు వారిని హత్య చేశారు. డబ్బులు, నగలు కోసమే హత్య జరిగి ఉంటుందని గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సమాచారం తెలిసిన పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.
నేలకొండపల్లి మండలం కొత్తకొత్తూరు గ్రామంలో ఎర్రా వెంకటరమణ వయసు అందాజ 60 సంవత్సరములు, తర్వాత అతని భార్య కృష్ణకుమారి వయసు అందాజ 55 సంవత్సరములు. వీళ్ళిద్దరూ అనుమానాస్పద పరిస్థితుల్లో ఇంట్లో చనిపోయి ఉన్నారని, చుట్టూ కారపొడి చల్లి ఉందని చెప్పి సమాచారం రాగా మన పోలీస్ సిబ్బంది అక్కడికి వెళ్ళి చూడగా వారిని ఎవరో చంపేసినట్టుంది. దాని మీద మేము వాళ్ళ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాం. చూడాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు అయితే వాల్యూబుల్స్ అయితే ఏం లేవని చెప్పి అన్నాడు. ఇంకా వెరిఫై చేయాలి, మన ఇంట్లో ఏమైనా క్యాష్ ఉందా అనేది చనిపోయిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా ఫర్దర్ వెరిఫై చేస్తున్నాం.